సార్, మీరు ధ్యానం సైడ్ అసలు రావడానికి కారణం ఏంటి?
చిన్నప్పుడే ఒక 18 నుంచి 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒక మనిషి చనిపోయింది మా గ్రామంలో. అంటే రేపు కూడా నేను కూడా చనిపోతా కదా, అసలు మరణం అనేది ఎందుకుంది, మరణం తర్వాత ఏముంది అనేది ప్రశ్న నాకు చిన్నప్పటి నుంచే ఉదయించింది. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణ మనమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. ఒకరోజు సార్ కడతాల్లో నేను ఫస్ట్ పరిచయం సార్కు. సార్ ఏం చేసిండంటే జనరల్గా అందరినీ అడిగిండు, మీరు ధ్యానంలోకి ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు అని ఇట్లా ఒక్కొక్క మాస్టర్ని అడిగిండు. చాలామంది మానసిక ప్రశాంతత, అనారోగ్యము ఇలాంటి సమస్యలు చెప్పారు. ఆ రోజు సారు నన్ను అక్కడి నుంచి నన్ను కూడా జనరల్గా లేపిండు. అడిగితే నాకు అడిగిండు. అడిగితే
అంటే బిఫోర్ మెడిటేటర్ కూడా మీరు సాంగ్స్ పాడేవాళ్ళ, లేకపోతే మెడిటేషన్లోకి వచ్చినాక మీకు ఆ లోపల నుండి ఈ సాంగ్స్ ఇంట్యూషన్ ద్వారా బయటకు వచ్చాయా?
నాకు చిన్నప్పటి నుంచి స్వతహాగా జానపద కళాకారుని. నా జీవితము ధ్యానంలోకి వచ్చే వరకు ఆ గడిచిన గత జీవితము, అటు నక్సలైటు ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఈరోజు 2014లో ధ్యానంలోకి రాకపోతే నేను అనారోగ్యంతో అసలు నాకు ఏమీ జ్ఞానం లేని ఈరోజు నేను శ్రీకృష్ణుని గురించి, రాముడి గురించి, భగవద్గీత గురించి, యోగి వేమన గురించి మాట్లాడుతున్నాను అంటే పత్రిసార్ జ్ఞానం.
ఈ మీ జర్నీలో మీరు మర్చిపోలేని ఒక అనుభవం?
ఎవడికి బానిసగాకురా, నీకు నువ్వే బానిసగా, నీ శ్వాసే నీ గురువు అని చెప్పి, నువ్వే భగవంతుడు అని చెప్పి, ఇంకేమున్నది ఇక? ఏ గురువు దగ్గరికి పోవాల్సిన అవసరం, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు కూర్చో, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు అని చెప్పి, నువ్వు భగవంతుడు అని చెప్పి. ఏ భగవంతుడు ఇంకొకరి దగ్గరికి పోరు కదా.
పిరమిడ్ సేవాదళ్ ప్రతి శనివారం మధ్యాహ్నం 1 గంటకు మీ PMCలో.